Hi friends, welcome to our channel. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు వినబోయే కథ పేరు అమ్మతనం. ఒక అమ్మ మొదటి అనుభవం. ఆ క్షణం నన్ను నాకు ఎంతో కొత్తగా పరిచయం చేసింది. చాలా కొత్తగా ఉంది ఈ అనుభూతి. కలువరేకుల్లాంటి లేలేత చేతులు, కాళ్ళు, ఇంకా రక్తం మరకలు తడారిన దేహం, ఉమ్మనీరుతో అప్పటి వరకు నానిన చర్మం తెల్లగా మెరుస్తుంది. ఇంకా కనురెప్పలు కూడా పూర్తిగా తెరవలేదు. అయినా తన చిన్న పిడికిలో నా వేలు బంధించింది. నువ్వేనా నా అమ్మవి అని అడుగుతున్నట్లుగా ఉంది ఆ చేతి పట్టు. పట్టుకుంటే ఎర్రగా అయిపోతూ పాలు కారుతున్నట్టు ఉంది నా చిట్టి తల్లి మోము. అప్పటి వరకు పడిన ప్రసవ వేదన క్షణాల్లో మాయమైంది. ఇంతకు మునిపెన్నడూ చవిచూడని ఏదో కొత్త అనుభూతి నన్ను చుట్టేసింది. నా పేగుబంధం, నా నుండి పుట్టిన ఒక జీవి నా ప్రాణం అయింది ఈ క్షణం అనుకోగానే నా గుండె వేగం హెచ్చుతుంది. కళ్ళల్లో నీరు పొంగుతుంది. ఎవరి మాటలు నవ్వులు నా చెవిని చేరట్లేదు. కేవలం నా చిట్టి తల్లి చిందిస్తున్న బోసి నవ్వులు తప్ప. అమ్మనే అయ్యాను, అవును అమ్మనే అయ్యాను. 9 నెలలు క్షణక్షణం తన కోసం ఎదురు చూశాను. మౌనంగా మనసుతోనే ఎన్నో ఊసలు చెప్పుకున్నాను. ఎన్నో ఆశలు కలలు కన్నాను. నా కడుపులో ఉన్న రక్తపు ముద్ద కోసం, తన భవిష్యత్తు కోసం ఎన్నో ఆలోచనలు. ప్రతి క్షణం ప్రతి నిమిషం తన ఆలోచనలే, తన ఊసులే. ఆరో నెల తగలగానే ఎలా ఉన్నావమ్మా అని పలకరిస్తున్నట్టుగా తన చిన్ని చిన్ని కాళ్లతో తంతుంటే చెప్పలేని ఆ అనుభూతిని మొదటిసారి కళ్ళు మూసుకుని ఎంతోసేపు అనుభవించాను. కానీ ఇప్పుడు అంతకు మించిన అనుభూతి సమాజంలో నన్ను ఒక అమ్మగా నిలబెట్టింది నా పాప. చెప్పలేని అనుభూతి కదా, నిజంగా మోయలేనంత హాయిగా ఉంది అనుభూతి స్పర్శ. ఇంకా ఎంతసేపు అలా కళ్ళు మూసుకుని ఉంటావే, పిల్లకి కాసిన్ని ముర్రిపాలు పట్టు, అవి చాలా బలం అంటూ అమ్మ కుదిపేసరికి కళ్ళు తెరిచాను. కానీ పాలు పట్టం ఎలా, లేచి కూర్చోలేని పరిస్థితి లేదు. అర్థం కాక అమ్మ వైపు చూశాను. అమ్మ కదా, అమ్మకు అన్నీ తెలుసు. అందుకే నవ్వుతూ నా ముందుకు వచ్చి ఈ అమ్మ చనుబాలుని నా బిడ్డ నోటికి అందించింది. చిన్న చిన్ని చెక్కిలి గింతలు పెడుతున్నట్టుగా ఉంది నాకు. తల అటూ ఇటూ ఊపుతూ ఏదో గిడిచేయాలి అన్న ఆత్రం తనది. కానీ ఎంత ప్రయత్నం చేసినా వృధా అనుకుందో ఏమో అలిగి అటువైపు తిరిగిపోయింది. మళ్ళీ అమ్మ మెల్లగా నా చనుబాల్ని తన నోటికి అందించింది. ఈసారి తను ఎప్పటి నుంచో వెతుకుతున్న అమృతధార నోటికి చిక్కింది. చిన్నగా చప్పరించింది. ఒక్కసారిగా నాలోని అణువణువు పులకరించింది. అమ్మతనం ఏమిటో, దానిలోని మాధుర్యం ఏమిటో తెలిసింది. గట్టిగా కళ్ళు మూసుకొని ఆ అనుభూతిని ఆస్వాదిస్తున్నాను. ఎంతసేపు అలా ఉన్నానో నాకే తెలియదు. కళ్ళల్లో తడి. ఇంతలోన క్యార్మని చిన్న శబ్దం చేసింది. అంతే, ఒక్కసారిగా నా మనసు ఉలిక్కిపడింది. ఆ చిన్న శబ్దం కూడా భరించలేక వెంటనే ఈసారి నేను నా బిడ్డ నోటికి నా స్తన్యం అందించాను. అప్పటి వరకు సరిగా కళ్ళు తెరవని నా చిట్టి తల్లి ఒక కంటితో నా వైపు చూసింది. Thank you అమ్మా అని చెప్పినట్టు ఉంది ఆ చూపు. నాలో నేనే నవ్వుకున్నాను. ఆ క్షణం నుంచి ప్రతి క్షణం నా చిట్టి తల్లి నన్ను నాకు కొత్తగా పరిచయం చేస్తూనే ఉంది ఈ క్షణం వరకు. ప్రతి అమ్మకి మధురమైన అనుభవాలలో ఇది ఒకటి. కథ సమాప్తం. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్మెంట్ చేయండి. Thank you so much.